ఈ మధ్యకాలంలో గ్యాస్ సిలిండర్ పేలుడు ఘటనలు పెరిగిపోతున్నాయి. ఇళ్లల్లో, హోటల్స్లో ఇలా ఎక్కడ పడితే అక్కడ గ్యాస్ సిలిండర్ పేలుడు ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. దీనివల్ల ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టం కూడా సంభవిస్తుంది. ఇలాంటి ప్రమాదాలు సంభవించినప్పుడు ప్రభుత్వాల నుంచి ఎలాంటి ఆర్థిక సాయం అందదు. దురదృష్టవశాత్తు గ్యాస్ సిలిండర్ పేలితే ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం కూడా సంభవిస్తుంది. అయితే గ్యాస్ సిలిండర్ పేలుడు వంటి ప్రమాదాలు సంభవిస్తే సంబంధిత గ్యాస్ కంపెనీల నుంచి పరిహారం పొందేందుకు అవకాశం ఉంది. గరిష్టంగా యాభై లక్షల ప్రమాద బీమా కవరేజీ ఉంటుంది. మరి దాన్ని ఎలా క్లెయిమ్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. పెట్రోలియం కంపెనీలు తమ ఎల్పీజీ కస్టమర్లందరికీ కూడా ఉచిత ప్రమాద బీమా కవరేజీని అందిస్తుంది. అది కూడా యాభై లక్షల వరకు ఉంటుంది. ఈ బీమా కవరేజ్ కోసం ఎల్పీజీ కస్టమర్లు ప్రత్యేకంగా ప్రీమియం చెల్లించాల్సిన అవసరం ఏమీ లేదు. పెట్రోలియం కంపెనీలే తమ వినియోగదారులకు స్వయంగా ఈ కవరేజీని ఉచితంగా అందిస్తాయి. దీనివల్ల ఎల్పీజీ సిలిండర్ పేలుడు వల్ల ఏర్పడే నష్టాన్ని కవర్ చేసుకోవడానికి వినియోగదారులు సంబంధిత పెట్రోలియం కంపెనీ నుంచి పరిహారం పొందేందుకు అనుమతి ఉంటుంది. ఎల్పీజీ కస్టమర్లు వారి కుటుంబ సభ్యులకు సంవత్సరానికి యాభై లక్షల వరకు మొత్తం పరిహారం లభిస్తుంది. దీని కింద ఒక కుటుంబంలోని ఒక సభ్యుడు పది లక్షల వరకు పరిహారం పొందొచ్చు. ప్రమాదవశాత్తు గ్యాస్ లీక్ అవ్వడం, పేలుడు మొదలైన వాటికి ఈ బీమా సౌకర్యం వర్తిస్తుంది. ఇందుకోసం పెట్రోలియం కంపెనీలు బీమా కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుంటాయి. అందుకే ప్రమాదం జరిగితే బీమా కంపెనీలు ఆర్థిక సాయం అందజేస్తాయి. ఎల్పీజీ సిలిండర్ వల్ల ప్రమాదం జరిగి ఆస్తి నష్టం సంభవిస్తే గరిష్టంగా రెండు లక్షల వరకు క్లెయిమ్ చేసుకోవచ్చు. ఒకవేళ ప్రమాదంలో ఎవరైనా వ్యక్తి మరణించిన సందర్భంలో ఆరు లక్షల మొత్తాన్ని పొందుతారు. గాయమైతే ఒక వ్యక్తికి రెండు లక్షల వరకు పరిహారం పొందొచ్చు. ఇప్పుడు ఈ బీమాను ఎలా క్లెయిమ్ చేయాలో చూద్దాం. ప్రమాదవశాత్తు గ్యాస్ పేలుడు వంటి ప్రమాదం సంభవిస్తే కస్టమర్ కవరేజీ పొందడానికి బీమా కంపెనీని సంప్రదించాల్సిన అవసరం లేదు. సమీపంలోని పోలీస్ స్టేషన్కు, ఎల్పీజీ డిస్ట్రిబ్యూటర్ దగ్గరకు వెళ్ళి ప్రమాదం గురించి ఫిర్యాదు చేయాలి. పోలీస్ స్టేషన్లో దాఖలు చేసిన ఫిర్యాదు కాపీని భద్రంగా ఉంచుకోవాలి. ప్రమాదం గురించి మీరు ఎల్పీజీ డిస్ట్రిబ్యూటర్కు తెలియజేసిన తర్వాత ఆ వివరాలు సంబంధిత బీమా కంపెనీకి చేరుతాయి. ఆ తర్వాత సదరు ఏజెన్సీ ప్రతినిధులు వచ్చి విచారణ చేస్తారు. ప్రమాద ఘటన నిజమని నిర్ధారించిన తర్వాత క్లెయిమ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. పోలీస్ ఫిర్యాదు కాపీ, ఎవరైనా గాయపడితే వారికి అయ్యే వైద్య ఖర్చుల పత్రాలు, మరణ ధృవీకరణ పత్రం లేదా మరణిస్తే పోస్ట్ మార్టం నివేదిక రిపోర్టు అన్నింటినీ పరిశీలిస్తారు. ఆ తర్వాత ఈ పత్రాలన్నింటినీ బీమా కంపెనీకి అందించాలి. అప్పుడు బీమా